హాయ్ అండి, నేను మీ శివకుమారిని. Welcome back to R B Shiva talks. మేడారంలో జరిగే సమ్మక్క సారక్క జాతర మహోత్సవాలు ఇక నుంచి మన గుంటూరులో కూడా జరగనున్నాయి. అది ఎక్కడ అంటే గుంటూరులోని పొన్నూరు రోడ్లో ఐపీడీ కాలనీలోని సెకండ్ లైన్ సాయికృష్ణ నగర్లో అమ్మవార్లు కొలువై ఉన్నారు. ఇక్కడ కూడా అక్కడలాగే రెండు సంవత్సరాలకు ఒకసారి జాతరలు జరుగుతూ ఉంటాయి. ఈ గుడి యొక్క చరిత్రను తెలుసుకుందాము. ఈ అమ్మవారి భక్తులైనటువంటి బత్తినేని వారసులు కొన్ని సంవత్సరాలుగా ఒక సాయిబు దగ్గర ఉన్నటువంటి అమ్మవారి పీఠానికి దర్శనార్థం వెళ్ళేవారు. ఆ అమ్మని నమ్ముకుని ఉన్నటువంటి ఈ భక్తులకు ఆ అమ్మ నా గద్దెలను ప్రతిష్ఠించమని ఆదేశించింది. ఆ అమ్మ యొక్క ఆదేశానుసారం సోదరులు అయినటువంటి బత్తినేని వెంకటేశ్వర్లు, సాంబశివరావు గారు దంపతులు వారి సొంత స్థలంలో ఈ అమ్మవారి గద్దెలను ప్రతిష్ఠించారు. ఈ అమ్మ ఆదేశానుసారం ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఇక్కడ కూడా జాతర జరుగుతుంది. మూడు రోజుల ముందుగానే జాతరను ప్రారంభిస్తారు. భక్తులందరూ మేళతాళాలతోటి, చీరలు, సారెలు, పొంగళ్ళతోటి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. సమ్మక్క సారక్కల గురించి తెలుసుకుందాము. ఇది కథ కాదు, ఇది ఈ దేవతల కథ కూడా కాదు, ఇది ఆదిమవాసుల ఆత్మ గౌరవ గాథ. ఈ అడవి తల్లి నేల మీద నడిచినటువంటి శక్తులే ఈ సమ్మక్క సారక్కలు. ఒకప్పుడు అన్యాయాన్ని ఎదిరించి ఒంటరిగా నిలబడ్డ ఒక తల్లి ఉంది. ఆమె వెంట ఒక వీర బాలిక ఉంది. ఆ తల్లే సమ్మక్క, ఆ కుమార్తె సారక్క. అరణ్యాల మధ్య పుట్టినటువంటి శక్తులు, ఆదివాసీ గుండెల్లో కొలువై ఉన్నటువంటి దేవతలే ఈ సమ్మక్క సారక్కలు. తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకలు అయినటువంటి ఈ సమ్మక్క సారక్కలు సాధారణ దేవతలు కారు, వారు పోరాటానికి ప్రతీకలు. అన్యాయాన్ని ఎదిరించి నిలబడ్డ ఈ ఆదివాసీయే ఈ మహిళా శక్తి. అరణ్యంలోని ఆదివాసులు కాకతీయులకు పన్నులు కట్టేవారు. ఒకప్పుడు అరణ్యంలో అనుకోకుండా కరువు కాటకాలు ఏర్పడ్డాయి. అందువల్ల ఈ అరణ్యవాసులు కాకతీయులకు శిస్తు కట్టలేకపోయారు. పన్నుల వసూలకై కాకతీయ సైనికులు అరణ్యంపై దండెత్తవచ్చారు. సమ్మక్క తల్లి దీనిని చూసి సహించలేకపోయింది. న్యాయం కోసం ఆ యుద్ధానికి సిద్ధమైంది. ఆ యుద్ధంలో సారక్క మరియు వారి పరివారము వీరమరణం పొందారు. సమ్మక్క అరణ్యంలో లీనమైంది. కానీ వారి శక్తి మాత్రం ఎప్పటికీ లీనం కాలేదు. ప్రతి రెండేళ్లకొకసారి మేడారం అడవుల్లో లక్షలాది భక్తులు చేరి ఆ తల్లులను స్మరిస్తారు. సమ్మక్క సారలమ్మలు విగ్రహాలు కావు, వారిని భక్తులు అమ్మవారి గద్దెలు అని అంటారు.
ప్రతి ఏడాది జరిగే జాతరలో దేవతను ఎంతో భక్తితో విశ్వాసంతో నమ్మి కోరికను కోరుకొని వారి శక్తి మేరకు మొక్కుబడి మొక్కుకుంటే వచ్చే జాతరలోపు ఆ తీరని కోరికలు తీర్చి నమ్మిన భక్తులకు కొంగు బంగారమై మొక్కులు చెల్లించుకుంటారు. నిజంగా వారి రూపంలో పూజలను జరిపించుకునేదే ఆ ఆదిశక్తి. ఆ అటవీకుల అమాయక పూజలను ఆ అమ్మ ఎంతో సంతోషంతో స్వీకరిస్తుంది. ప్రస్తుతం జరిగే జాతరలో అమ్మవారికి అటవిక సాంప్రదాయంతో జరిగే పూజలే చాలా ఎక్కువగా ఉంటాయి. సమ్మక్క తల్లి అయోనిజం అంటే ఆమె జన్మించినది కాదు, ఆమె భూమిలో దొరికింది. ఆమె అమ్మవారి అంశ. అందుకే ఆ జాతరకు అంత ప్రాశస్త్యం. ఆమె మాత్రం చాలా శక్తివంతమైన తల్లి. ఇది నిజం. ఇది కోటాను కోట్ల భక్తుల యొక్క నమ్మకం. మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతర చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులు అమ్మవారిని దర్శించుకున్నాక తమ కోరికలను విన్నవించుకుంటారు. వారి కోరికలు తీరితే నిలువెత్తు బంగారం ఇస్తామని మొక్కుకుంటారు. వారి కోరిక తీరినాక వారి బరువును తూచి బంగారాన్ని సమర్పించుకుంటారు. ఇక్కడ బంగారం అంటే బెల్లం అని అర్థం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఆ అమ్మవారికి చీరలు సారెలు సమర్పించుకుంటారు. అంటే పసుపు, కుంకుమ, చీరలు, గాజులు, పువ్వులు, పండ్లు, పొంగళ్ళు, వడి బియ్యము అన్నీ సమర్పించుకుంటారు. గుంటూరులో కూడా సమ్మక్క సారలమ్మ జాతరను చాలా చక్కగా నిర్వహిస్తారు. అయితే ముందుగానే జాతర ప్రారంభం అవడానికి ముందు రోజు బత్తినేని మరియు భోగినేని కుటుంబీకులు మేడారం వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకొని చీర సార సమర్పించుకుంటారు. అక్కడ తొమ్మిదిన్నర కిలోల పసుపు కుంకుమను సమర్పించి అందులోని కొద్దిగా భాగాన్ని తీసుకువచ్చి ఈ గుంటూరులో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు తీసుకువెళ్ళేటువంటి సారెలోని పసుపు కుంకుమలతో కలిపి అమ్మవారికి తీసుకెళ్ళి అక్కడ సమర్పించుకుంటారు. ఇది ఒక ఆనవాయితీ, ఇది అమ్మ ఆదేశం కూడా. ఇక్కడ చూడండి, ఈ రెడ్ షర్ట్ చిన్న బాబు. ఈ బాబు బత్తినేని వారి వారసుడు అనమాట. ఆ బాబు కూడా ఎంత చక్కగా పాల్గొంటున్నాడో పూజలో చూడండి. ఇక పూజ స్టార్ట్ అవ్వడానికి ముందుగా పసుపు గణపతిని చేసి గణపతి పూజను ప్రారంభించారు. గణపతి యొక్క అష్టోత్తరాన్ని చదివి ఆయనకు ప్రసాదం నివేదించి హారతులు ఇచ్చారు. తరువాత గణపతి పూజ అనంతరము పసుపు గౌరీని చేసి ఆ అమ్మవారి పూజను ప్రారంభించి అందరూ కుంకుమ పూజను చేశారు. తరువాత అమ్మవారి అష్టోత్తరాన్ని కూడా చదివి అమ్మవారికి ప్రసాదం నివేదించి హారతులు ఇచ్చారు.
ఈ గుడి లోపల పూజలు నిర్వహిస్తున్నటువంటి భక్తులందరూ గద్దెలను ప్రతిష్ఠించిన కుటుంబీకుల యొక్క వారసులు. ఈరోజు జరిగే పూజే జాతరలో ముఖ్యమైన పూజ అన్నమాట. అందుకని అమ్మవారు ఈ వారసులకి తప్ప మిగతా వారికి గుడి లోపలికి ప్రవేశాన్ని అనుమతించలేదు. ఈ సంవత్సరం జరిగే జాతరలో వీరు అమ్మవారికి తాడు, మెట్టెలు, పట్టీలు, కుంకుమ భరణులు వెండిలో తీసుకొని దానికి బంగారు పూత పోసి అమ్మవారికి సమర్పించుకున్నారు. పూజ అనంతరము అమ్మవారి యొక్క పసుపు భండారాన్ని భక్తుల సందర్శనార్థకై చూపించారు. మీరు కూడా ఇది చూచి నమస్కరించుకోండి. తరువాత కుంకుమ భండారాన్ని చూపిస్తున్నారు చూడండి. దీనిని కూడా దర్శించుకుని నమస్కరించుకోండి. పూజ అనంతరం మనకి ఈ పసుపు కుంకుమలనే మనకు ప్రసాదంగా ఇస్తారు. మేడారం జాతరలో కూడా అమ్మవారిని గద్దె మీద ప్రవేశించేటప్పుడు లోపలికి ఎవరిని అనుమతించరు. ఎటువంటి ఫొటోస్కైనా వీడియోస్కైనా కానీ అనుమతించరు. బయట నుంచి ఎవరైనా తీసుకుంటే తప్ప లోపలికి మాత్రం ఎవరిని అనుమతించరు. అమ్మవారి జాతరలో ఊరేగింపు జరిగేటప్పుడు కొందరిపై అమ్మవారు పూనతారు. ఎలాంటి విఘ్నాలు లేకుండా అమ్మవారి పూజ ముగిసింది. పూజ అనంతరము అమ్మవారికి మహానివేదనగా పొంగళ్ళు, ప్రసాదాలు, పలహారాలు, శనగలు, వడపప్పు, పానకము, అన్నిటికంటే ముఖ్యంగా అందరూ బెల్లం సమర్పించుకున్నారు. అన్నిటినీ మహానివేదన చేశారు. ఆ తర్వాత మంగళహారతులతోటి అమ్మవారికి హారతులు ఇచ్చారు. ఇదిగోండి అమ్మవారి ముందు పసుపు కుంకుమ భండారాలను అందరూ దర్శించుకొని నమస్కరించుకోండి. హారతుల అనంతరం ఆత్మప్రదక్షిణ నమస్కారం చేసి ఈ పూజలో మేమేమైనా తప్పులు చేసుంటే మమ్మల్ని మన్నింపమని లెంపలు వేసుకొని అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించారు అందరూ. వీరితో పాటు నాకు కూడా అమ్మవారి పూజను చాలా దగ్గరగా చూసేటువంటి అదృష్టం దక్కింది. వీడియో తీయడం కోసం అని చెప్పేసి నేను ఆ కుటుంబంలోని వారితోటి మాట్లాడితే వారు అందుకు ఒప్పుకున్నారు. సో నేను కూడా ఆ పూజలో పాల్గొని అమ్మవారి హారతులు తీసుకొని మంత్రపుష్పాన్ని సమర్పించాను. ఇలా చాలా దగ్గరగా అమ్మవారి పూజను, అమ్మవారిని చూసేటువంటి భాగ్యం నాకు దక్కినందుకు నేను చాలా సంతోషంగా, అదృష్టంగా భావిస్తున్నాను. ఇక చివరిగా అమ్మవారికి సాంబ్రాణి ధూపాలు వేశారు. అమ్మవారి జాతరలో కానీ అమ్మవారి పూజలో కానీ ఎటువంటి దోషాలు జరగకుండా, ఎలాంటి విఘ్నాలు జరగకుండా చక్కగా పూజ జరిగినందుకు అమ్మవారిని గుమ్మడికాయతో దిష్టి తీశారు. ఇక చివరిగా అమ్మవారి కుంకుమ ధరించి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ వీడియోలో ఏమైనా తెలిసి తెలియక నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను మన్నించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.